హాయ్ అండి అందరికీ నమస్తే. Welcome back to Sri Lalitha kitchen. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీ అండ్ హెల్తీ రెసిపీ menthi kura పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మెంతి ఆకుల్ని కానీ మెంతుల్ని కానీ మన డైట్లో ఇన్వాల్వ్ చేసుకోవడం వల్ల చాలా రకాల ఆరోగ్య సమస్యల నుంచి మనం బయటపడవచ్చు. దీనికోసం ముందరగా మెంతి కూరని బాగు చేసుకుని వాష్ చేసి తడి ఆరిపోయేలాగా ఒక క్లాత్ మీద వేసుకుని బాగా తడి ఆరిపోయాక దీన్ని కలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మన రుచికి తగ్గ చింతపండుని కొద్దిగా వాటర్లో ముందరగా సోక్ చేసుకోవాలండి. ఇందులో పులుపు ఉండదు కాబట్టి కొద్దిగా చింతపండు ఎక్కువే పడుతుంది. తర్వాత పోపు కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని మన రుచికి తగ్గ ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపుని వేగించుకోవాలి. మనం ఆల్రెడీ మెంతి ఆకులతోనే చేస్తున్నాం కాబట్టి మెంతులు ఎక్కువ వేస్తే బాగా చేదుగా ఉంటుందండి పచ్చడి. ఆకులే చేదుగా ఉంటాయి కాబట్టి మెంతులు కొద్దిగా తగ్గించి వేసుకోవాలి. మన కారానికి తగ్గ ఎండుమిర్చిని కూడా వేసుకుని పోపుని లో ఫ్లేమ్ మీద మాత్రమే కలుపుకుంటూ వేగించుకోవాలి. వేగిన తర్వాత ముందర ఎండుమిర్చిని సపరేట్ చేసేసుకుని మరొక నిమిషం పాటు మెంతుల్ని వేగాక తీసుకుని పక్కన పెట్టుకుని పోపుని బాగా చల్లార్చుకోవాలి. ఇదే బాండీలో మళ్ళీ మనం మెంతి కూరని వేగించుకోవాలండి. మెంతి కూరలో షుగర్ని తగ్గించే ఎన్నో ఔషధ గుణాలు ఉంటాయి. వాటితో పాటే చర్మ సమస్యలు ఇంకా మనకి హార్ట్ హెల్త్ కూడా ఇంప్రూవ్ చేయడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ ఈ మెంతుల్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి మన హెయిర్ కూడా చాలా హెల్తీగా పెరుగుతుందండి. సో ఈ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ మెంతి కూరని మనం డైట్లో ఎక్కువగా ఇన్వాల్వ్ చేసుకుంటే హెల్త్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కడిగి ఆరబెట్టేసుకున్న మెంతి ఆకుల్ని మనం ఈ బాండీలో నూనెలో మరికొంచెం వేసుకుని వేగించుకోవాలి. లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేగించుకుంటే ఒక ఐదు నుండి ఏడు నిమిషాల తర్వాత ఇలా బాగా వేగిపోతుందండి. వేగిన తర్వాత దీనిలో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల్ని మన కారానికి తగ్గ అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. అండ్ ముందరగా మనం సోక్ చేసి పెట్టుకున్న చింతపండుని గుజ్జు తీయకుండానే ఇలాగే వేసేసుకుని ఒకసారి చింతపండుని ఈ వేడి మీద మగ్గించుకోవాలండి. ఇలా చేయడం వల్ల పచ్చడి పాడైపోకుండా ఉంటుంది. ముందర నానబెట్టడం వల్ల మనకి పచ్చడి అలాగే డైరెక్ట్గా వేసేస్తే చెడిపోతుంది కాబట్టి కొద్దిగా చింతపండుని మగ్గించుకోవాలి. తర్వాత వేడి మీద ఉండంగానే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ కూడా వేసుకుని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలండి. చల్లారిన తర్వాత పోపుని ముందరగా మిక్సర్ జార్లోకి తీసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుని కోర్స్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఈ మెంతి కూర గుజ్జుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు వేసేసుకుంటే మనకి పోపు త్వరగా నలుగుతుంది, పచ్చడి కూడా రుచిగా ఉంటుందండి.
ఒకసారి దీన్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ముందరగా మనం చల్లారి పెట్టుకున్న మెంతికూర, పచ్చిమిర్చి, చింతపండు గుజ్జును కూడా ఇందులో వేసేసుకుని ఇలా వీడియోలో చూపించినట్లు గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే గోంగూర పచ్చడి కన్నా ఎంతో రుచిగా ఉండి ఎంతో హెల్తీగా ఉండే మెంతికూర పచ్చడి మనకి చిటికలో ప్రిపేర్ అయిపోతుందండి. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీని ఈ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ని నాకు కామెంట్స్లో షేర్ చేయండి. Thank you for watching. Please subscribe.